హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS9 channel నుండి. ఈరోజు శ్రీరామనవమి, అందరికీ నా సబ్స్క్రైబర్లందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనము ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పెద్ద తుంబలం రాములవారి టెంపుల్కి వచ్చాము. ఇదే రాములవారి టెంపుల్. ఈ టెంపుల్ విశేషాలు మొత్తం ఈ బ్లాగ్లో చూపిస్తాను, చూడండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay okay.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు మనము కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలోని పెద్ద తుంబలం గ్రామంలో ఉన్నాము. పెద్ద తుంబలం గ్రామంలోని ఆలయం చాలా ప్రాచుర్యత కలది, చాలా పురాతనమైన ఆలయం కూడా. ఎందుకంటే ఈ ఆలయము ఎప్పుడో ద్వాపర యుగంలో పాండవులు ఇలా వెళ్తూ కట్టించారని, ఈ టెంపుల్ కట్టించి విగ్రహాలు శ్రీరాముల వారి సీతమ్మ వారి విగ్రహాలు ప్రతిష్ఠించిన తర్వాత యుద్ధంలో గెలిచారని పురాణాలు చెప్తున్నాయంట. అలాగే 703 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని కూడా కట్టించారని మరో పురాణాలు చెప్తున్నాయంట. ఎందుకంటే చాలా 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 పురాతనమైనది. ఆదోని మండలం పరిధిలో అత్యంత పురాతనమైన ఆలయం ఏదంటే పెద్ద తుంబలం శ్రీ రాముల సీతారాముల వారి ఆలయం. ఈ ఆలయాన్ని చూపడానికి ఇతర రాష్ట్రాల నుండి టూరిస్టులు కూడా వస్తున్నారండి. మన రాష్ట్రంలో మన పిల్లల్ని, మన మండలంలో మన పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, కానీ వేరే రాష్ట్రాల నుండి ఈ ఆలయం చూపించడానికి కూడా టూరిస్టులు, పిల్లలకి ఎక్స్కర్షన్స్ కూడా వస్తున్నారంట. చూడండి ఎంత మన దగ్గరలోనే ఉన్నది ఇంత పురాతనమైన ఆలయం. ఇలాంటి ఆలయాలు తమిళనాడులో ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మన ఆదోని చుట్టుముట్టు ఉన్న ఇంత పెద్ద ఆలయం చాలా ప్రాధాన్యత గలది. ఆ విగ్రహాలు కూడా ద్వాపర యుగంలో పాండవులు ప్రతిష్ఠించారంట. ఎంత గొప్ప అదృష్టం మంది. ఎప్పుడో 700 సంవత్సరాల క్రితం, 700-800 అంటే ఎన్ని సంవత్సరాలు అయింది క్లియర్గా చెప్పట్లేదు, కానీ ఎంతో పురాతనమైన ఆలయం. నిజంగా చూస్తున్నారు కదా, చూడండి ఎంత చెక్క చెదరకుండా ఎన్ని గాలివానలు వచ్చింటాయి, ఎంత వచ్చింటాయి చూడండి. అలాగే ఈ టెంపుల్ని గత కొన్ని సంవత్సరాలుగా రాముల వారికి కళ్యాణం జరుపుతున్నారు. సీతారాముల వారికి కళ్యాణం జరుపుతున్నారు. ఎంత అదృష్టం. సో ఈ వీడియో కళ్యాణం అయిపోయేంత వరకు ఉంది. ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కళ్యాణం అయిపోయేంత వరకు చూడండి. ఇంకా ముందు ముందు వీడియో ముందు ముందు కళ్యాణం అద్భుతంగా ఉన్నాయి. ఓకే, చూడండి, ముందు చూసి లైక్ చేయండి.
మహాశయులకు విజ్ఞప్తి, మీరు దయచేసి సైడ్లో వచ్చేట్టు లాభం లేదా? అంటే ముందు పండగ ముందు కనపడుతుంది. ఇప్పుడు సీతారామ కోదండరామ స్వామి వారు ఉత్సవమూర్తులు స్టేజ్పై రావడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ అక్కడునే చూడండి, ఎవరు లేవద్దండి, లేవద్దండి, దయచేసి లేవకుండా చూడండి.
భక్తాదులు చాలామంది పైన ఉన్నారు. స్టేజ్ మీద కింద దిగవలసిందిగా కోరుతున్నాము. చాలామంది పైన ఉన్నారు.
దర్శించుకున్న వారి ఎంతో శాపంతో ఇంతటి మహిమాన్విత దేవాలయంలో జరుగు శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొని వారు పేర్లు నమోదు చేసుకొనవలెను. కావున ప్రతి ఒక్కరూ శ్రీ సీతారామ.
పూజ శ్రీరాముని పుట్టిన కళ్యాణం శ్రీరాముడికి పూజ అందరూ సో ఆనవాయితీగా ఉన్న పద్ధతి అలాగే కొనసాగటం, ఆ పూజలు కొనసాగటం, దేవాలయం పురోగమన కూడా బాగా చేయటం, చాలా మహారాజు కూడా దాన్ని రెనోవేట్ చేయటం.
ఈ దేవాలయము మా ముత్తాతల ప్రభుత్వ పరంగా స్థల కారణం తీర్చని చెప్పటం, మరి చాలా వరకు ఆ స్థలాన్ని కొద్ది వరకు ఆ దేవాలయం ఉన్న ప్లేసు మరి చుట్టుపక్కల చాలా వరకు స్థలాన్ని ఖాళీ చేయించి.
మానోహివందేత్యాతవేదో కామస్వం పురుషం జగతో సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాచనా గృహే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీమహాగణాధిపతయే నమః.
హేమసింహాసనం సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి.
రక్షాం ధారయామి.
నమస్కరోమి.
జై బోలో గణపతి మహారాజ్ కీ.
జై హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సత్సంతాన సౌభాగ్యమంగళ అవాప్యర్థం శ్రీ జానకీ సమేత కోదండరామస్వామినే నమః. దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి దేవాలయ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం స్థల భూభాండ ఆత్మద్రవ్య స్థల శుద్ధ్యర్థం ఆత్మద్రవ్య స్థలపదార్థ శరీర శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ
మహాజనైః సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే.
ఓం ఇమం దే వరుణశ్రుతే హవమద్యాతర్వయా
త్వామవస్య వాచకే
బ్రహ్మణా
అనేన మానవరుణేహ బోధ్యవశకం సమాన ఆయుః ప్రమోషి.
ఓం భోః వరుణమావాహయామి.
ఓం భవః వరుణమావాహయామి.
ఓం స్వాహా వరుణమావాహయామి.
ఓం
చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి బ్రహ్మణే నమో నమః. ఆనందమంగళ
లోకసంరక్షణీం అయోనిజాం చంద్రవంశభావనే శ్రీ సీతానామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం కన్యాం తుభ్యమహం
బ్రహ్మణే నమో నమః. మధుపర్కవస్త్రం సమర్పయామి.
సకల గుల్మల స్వామి పుష్కరత్రయ సహిత శేషాచల శ్రీశైలాజ పుణ్యాచలాధిష్ఠితే భారత హరిహిరణ్మయ గౌతమాలాఖ్య నవర్షాత్మికే
ఇంద్రయిమేహ ధ్రువస్తిష్ఠ
క్షేత్రాణి హందయన్న ఇంద్రేణ మదే ధరతు ధ్రువేణ హవిహరస్మై
మాంగళ్యం తంతునానేన
లోకరక్షణహేతునా వందే భద్రాని
మాంగళ్యధారణ మాంగళ్యం
అత్యంతహానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. శుభముహూర్తకాలే సూర్య
ధ్రువం పర్వత ఇవావిదాదరిః ఇవేహ ధ్రువస్తిష్ఠ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యదః ఛందసద్రవः క్షేత్రాన్ని కృందయన్నో ఇంద్ర ఏనమదేధరతు దేవాది ప్రజాపతి స్త్రియామ్యశః పుష్పయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్ని దేహమాదప్రమాదానందః నిహితస్తపః దేవగామస్య కృత్యాని దక్షిణానాం ప్రతిగ్రహే సత్యమాగోదన్ వాదసత్యమసేమహే రామన్నస్య శ్రేష్వయజాన్మయే అహమస్యాదువగ్రస్త్రేపుమానో శాస్త్రే తృప్యతి భుగుంసి ప్రియే ప్రియా ఏవం భయస్య కృత్యాని యజ్ఞస్య కామ్య ప్రియః రామేత్యగ్నిర్వదతే వాయురాహతతో సత్యం చంద్రమాః తత్సత్యమాభరన్ తత్సత్యమాభరన్ యజ్ఞస్య దక్షిణా మేకామः సమృద్ధ్యత తపో మే కామः సమృద్ధ్యత యజ్ఞా మే కామः సమృద్ధ్యత ప్రియా మే కామः సమృద్ధ్యత.
ఓం శాంతి శాంతి శాంతి. సహనావతు వీర్యంకరవావహై.
సహనౌ భవతు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి
శాంతి శాంతి.
దేవతా సార్వభౌమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహితస్య ప్రాగ్భాగే ఋగ్వేద ప్రియ ఋగ్వేద సేవామవధారయ అగ్నినే పురోహితం
యజ్ఞస్య ఏవ వృత్తిం హోతారత్నభ. హరి ఓం స్వస్తి దక్షిణద్వారే
ప్రాగ్భాగే సామవేద ప్రియ సామవేదమవధ దర్శయామి. జానకీ సమేత కోదండరామస్వామినే నమో నమః. ఉత్తర నీరాజనం చ కరిష్యే. కళ్యాణాద్భుత జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తవత్సల భగవానికి, రామచంద్ర మహారాజుకి, రాజుకి సీతాదేవికి, హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్ర బ్రహ్మణే నమో నమః. ఆనందమంగళ నీరాజనం.
రామాలయానికి సంబంధించి.
గొప్ప వేడుకగా జరిగిన కళ్యాణోత్సవం శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు సీతమ్మ వార్ల కళ్యాణం పట్టాభిషేకం ఏకకాలంలో చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా దేవుడి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభివందనలు తెలియజేస్తా. ఈ ఆలయం చాలా గొప్పది, అత్యంత పురాతనమైనటువంటి ఆలయం, ఎంతో విశిష్టత కలిగింది. అప్పట్లో పాండవులు నడయాడిన సందర్భంలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠించారని ఒక కథలోను, ఎంతో కాలంగా ఇవి ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి, వివిధ రాజులు వచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని ఇంకో కథలోనూ చెప్పబడతా ఉన్నాయి. పలు సందర్భాల్లో దీన్ని ధ్వంసం చేయాలనే కుట్ర జరిగినప్పటికీ కూడా రాముల వారు తనను తాను రక్షించుకొని ప్రజలను రక్షిస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ చాలా పెద్ద తుంబలం గ్రామంలో శ్రీరాముల వారి కళ్యాణము అత్యద్భుతంగా జరగడం, దాంట్లో మనమందరం పాల్గొనడం మన పూర్వజన్మ సుకృతం. అయితే ఈ దేవస్థానాన్ని ద్వాపర యుగం చివరిలో పాండవులు కట్టారని, దాని తర్వాత వారు విజయం సాధించినట్లు చారిత్రక కథనాలు ఉన్నాయి. దాని తర్వాత 713 అంటే 8వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు దీన్ని ఈ విధంగా తీర్చిదిద్దినట్లు, అనేక మహానుభావులు దీన్ని సందర్శించినట్లు మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతము ఈ దేవాలయంతో సహా ఆక్రమణలకు గురైతే 2016న మన దృష్టికి రావడం, సంస్థ దృష్టికి మేము కొంతమంది పెద్దలతో అనేక మందితో కలిసి వెంకయ్య.